Hi friends, welcome to our channel BTSK VLOGGER. నిన్నటికైతే profit and loss గురించి అయితే మనం మాట్లాడుకున్నాం. టుడే టాపిక్ వచ్చి రిమైనింగ్ టాపిక్స్. ఇందులో పార్ట్నర్షిప్ టాపిక్ వచ్చి మనం క్లియర్గా చెప్తాం చూడండి. Profit equal to investment into time, ఓకేనా? ఇది ఒక ఫార్ములా. సో మనం టైం క్యాలిక్యులేట్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ బై ప్రాఫిట్ ఇది చేసామంటే 100% వస్తుంది. సో అలానే investment equal to profit by time. So ఈ ఫార్ములాస్ అయితే బేస్ చేసుకొని మనం వీడియో అయితే ఈ రోజుతో తీస్తున్నాను. సో మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అలానే మన వీడియోస్ని అయితే అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది. సో దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఏ పర్సన్ వచ్చి 6,000 into 12 equal to 6 into 12. So మనం అలా రాసుకున్నాం. సో బి పర్సన్ వచ్చి 800 ఇంటూ 6 ఉంది. సో దాని ఈక్వల్ వచ్చి 8 ఇంటూ 6గా రాస్తాం, ఎందుకంటే జీరోస్ ఇక్కడ మూడు జీరోలు ఇక్కడ మూడు జీరోలు క్యాన్సిల్ అవుతుంది కాబట్టి సేమ్ ఇలా రాసుకుంటాము. సో 6 12ని 6తో మనము క్యాన్సిల్ చేసి 2 చేస్తాము. సో అప్పుడైతే 12 డివైడెడ్ బై 12 8 వస్తుంది. సో దాన్ని క్యాన్సిల్ చేస్తే 3:2 అనేది మనకి ప్రాఫిట్ రూపంలో అయితే వస్తుంది. సో ఇదైతే ప్రాఫిట్ది. నెక్స్ట్ వచ్చి simple and compound interest. So ఇది మీకు క్లియర్గా ఈజీగా అర్థం చేస్తాం చూడండి. సో మనకి ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. లాస్ట్ మన ఫస్ట్ వీడియోలో కూడా ఇదే మీకు చెప్పా, simple interest equal to PTR by 100 అని వేసాము. సో దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. Find SI on 5,000 at 10% for 2 years అని పెట్టారు. వాళ్ళే ఇచ్చేస్తారు, మొత్తం డీటెయిల్స్ మొత్తం ఇచ్చారు. SI equal to PTR by 100. So P అంటే ఎంత వస్తుందంటే మనకి 5,000 ఇంటూ 10% ఇచ్చారు కాబట్టి టీ టైం వచ్చి 2 ఇయర్స్ పెడతాము, ఆ రేషియో వచ్చి 2 ఇయర్స్ పెడతాం కాబట్టి బై 100 వేసుకుంటాము. 0 0 క్యాన్సిల్ అవుతుంది. So 500 into 2 equal to 1000 అనేది వస్తుంది. So 1000 is the right answer. So next question వచ్చిందన్న. So find compound on 4,000 at 10% for 2 years అని సార్. సేమ్ ఇది కూడా ఇలానే సేమ్, అంటే మనకు ఫార్ములా అనేది మారుతుంది. P equal to 1 plus R by 100 whole square వస్తుంది దీనికైతే. సేమ్ మీకు చూసినట్లయితే 100% మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. సో 4,000 ఇంటూ 1 ప్లస్ అక్కడ వాళ్ళు 2 ఇయర్స్ ఇచ్చారు కాబట్టి మనం ఇక్కడ 1 వేసుకుంటున్నాము, ప్లస్ 10% కాబట్టి 10 బై 100 వేసుకోవాలి కాబట్టి రేషియోకి, ప్లస్ హోల్ స్క్వేర్ చేసుకుంటాము. చేసుకుంటే 4,000 ఇంటూ 1.1 స్క్వేర్ అవుతుంది. సో 1 స్క్వేర్ వచ్చి 1.21గా రాసుకోవచ్చు. 4,000 into 1.21 equal to 4,840 అనేది వస్తుంది. సో సిఐ కామన్ ఇంట్రెస్ట్ వచ్చిందన్న. సిఐ ఈక్వల్ టు మనం 4,840 మైనస్ మనకి ఎంత కాంపౌండ్ ఇచ్చారంటే 4,000 కాబట్టి దాన్ని మైనస్ చేసుకుంటే 840 సిఐ అనేది వస్తుంది, ఓకేనా?
సో నెక్స్ట్ టాపిక్ వచ్చిందన్న డేటా ఇంటర్ప్రిటేషను. సో ఇందులో మనకి వాళ్ళే గ్రాఫ్ అనేది ఇచ్చింటారు. ఆ గ్రాఫ్ని చూసుకొని క్లియర్గా చూడండి. ఏ ఈక్వల్ టు మనకి 20 ఇచ్చారు, B equal to 10, C equal to 30, D equal to 40. And also same ఇలా ఉంది, find products sold ABCDE అని ఇచ్చారు. సో మనము ప్రోడక్ట్స్ కాబట్టి ఇది ఏ అనేది ఒక ప్రోడక్ట్, బి అనేది ఒక ప్రోడక్ట్ కాబట్టి దీన్ని చెక్ చేసుకొని ఇప్పుడు నేను చెప్తా చూడండి. సో ఇందులో వచ్చిందన్న ఫస్ట్ క్వశ్చన్ వచ్చి what is the total products of A and B అంటే బి వచ్చిందని 20 ఉంది, ఏ వచ్చిందని 10 ఉంది కాబట్టి A plus B equal to 10 plus 20. So equal to ఎంత వస్తుంది మనకు? ఏ ప్లస్ బి అంటే 30 వస్తుంది. సో సెకండ్ వచ్చింది total number of products in B what present more than A అని వచ్చింది. మోర్ అంటే మనకు లెస్ అనేసి అర్థము. సో దీనికి కూడా same B by A into 100 వస్తుంది. సేమ్ ఇలానే మనకి 20 divided by 10 equal to 100 రాసుకోవాలి. బట్ మనము లెస్ దెన్ ఉంది కాబట్టి ఫస్ట్ దాన్నే ఛాన్స్ తీసుకుంటాం కాబట్టి 10 by 10 equal to into 100 వేసుకుంటాం కాబట్టి సో 0 0 క్యాన్సిల్ అవుతుంది, 10 into 10 equal to 100. So this is the right answer, 100 is the right answer. So మనకి ప్రజెంట్ బీకామ్ వాళ్ళు చాలా మంది కమెంట్ చేస్తున్నారు ఏ ఏ టాపిక్స్ ఉంటాయి ఏమేమి అనేసి. సో వాళ్ళు క్లియర్గా చెప్తున్నా, మనకి ఒక్కొక్క గ్రూప్ వాళ్ళకి ఒక్కొక్కటి ఉంటుంది. సో బీకామ్ వాళ్ళకి వచ్చిందన్న trial balance and balance sheet, depreciation, bills of exchange and general entries, వీటి మీదే వాళ్ళకి 100% వస్తుంది. సో బీఎస్సీ వాళ్ళకి చేంజ్ అవుతుంది. సో ఇది టెక్నికల్ రౌండ్ కాబట్టి వాళ్ళకి సమ్ మీరు ఏది చదువుకుంటారో ఆ టాపిక్స్ మీదే ఉంటుంది, డిగ్రీ ఏదైతే చేయింటారో దాని మీదే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చిందన్న రీజనింగ్ వచ్చిందన్న. నేను ఆల్రెడీ మీకు ఒక ఎలా చేయాలి ఏమి ఫ్యామిలీ రిలేటివ్స్ ఏది ఇవే ఇలానే ఉంటాయి. ఫస్ట్ది వచ్చిందన్న పజిల్స్ మీద ఉంటుంది, సెకండ్ వచ్చి కోడింగ్ డికోడింగ్ మీద ఉంటుంది, థర్డ్ వన్ వచ్చి డైరెక్షన్స్. సో ఈ డైరెక్ట్లో ఇట్లా పోతుంటే అది ఏమొస్తుంది ఏమి ఇదే. సో బ్లడ్ రిలేషన్స్ వచ్చి మీకు లాస్టే చెప్పా, బ్రదర్ సిస్టర్ ఏమవుతారంటే సిబ్లింగ్స్ అవుతారని, సేమ్ ఇలాంటనే రీజనింగ్ మీద ఉంటుంది. సో ఇదే మన టాపిక్ అయితే. సో గాయస్, ఈ వీడియోని అందరికీ షేర్ చేసి, సో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఎగ్జామ్స్ రాసే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇంతటితో మన వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. సో ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గాయస్.